CLUETODAY news కు స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే సంగారెడ్డి జిల్లా మున్సిపల్ మండలంలోని లింగంపల్లి హాస్టల్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని విద్యార్థులు బైఠాయించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తినే అన్నములో పురుగులు వస్తున్నాయని, అన్నం ఎలా తినాలని విద్యార్థులు వాళ్ళ ఆవేదనను తెలియజేశారు. ఇప్పటి వరకు ఈ స్కూల్ యూనిఫామ్లు కూడా ఇవ్వలేదని, షూస్, ట్రక్ షర్టు, అదేవిధంగా ఫిల్టర్ వాటర్ రావడం లేదంటూ బాత్రూంలు సరిగ్గా లేవు, ఐదో క్లాస్ నుండి కూడా తొమ్మిదో క్లాస్ వరకు కూడా సరిపడా బాత్రూంలు లేవు అని, సరిగ్గా క్లీనింగ్ కూడా లేవని, స్నానాలు చేసే దగ్గర పరిశుభ్రంగా లేదు, వాటర్ వల్ల గడ్డి బాగా పెరిగిపోయి దోమల వల్ల అనేక రోగాలు వస్తున్నాయని, వెంటనే విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతున్నానని, వెంటనే కలెక్టర్ గారు లింగంపల్లి గురుకుల పాఠశాలను సందర్శించాలని, ప్రిన్సిపల్ను వెంటనే సస్పెండ్ చేయాలని విద్యార్థులు డిమాండ్ చేశారు.
మేడం ఉన్న రోజులు ఫుడ్ కూడా చాలా మంచిగా ఉంటుండే.
మంచిగా ఉండే సార్, ఇప్పుడు మొత్తం బాగాలేదు.
ఇప్పుడు మొత్తం ఫుడ్ బాగాలేకుండా అవుతుంది. స్టూడెంట్స్ కాడ వేరే మజ్జిగ ఇస్తారు, ఆ మజ్జిగలో నీళ్ళు ఉంటున్నాయి.
మొత్తం నీళ్ళే సార్.
మజ్జిగ పాల తీరు అవుతున్నాయి, పాలమో నీళ్ళ తీరు ఉంటున్నాయి ఆడ మాకు హాస్టల్లో.
పొద్దుల బూస్ట్ వస్తారు, అలా మొత్తం నీళ్ళే, చక్కెర ఉంటలేదు, ఏముంటలేదు, నీళ్ళు తాగినట్టు ఉంది మొత్తం. అదైతే
సార్ వాళ్ళేమో పక్కకు సార్ వాళ్ళేమో పక్కకు పెట్టుకుంటారు. రూటీన్ కర్రీస్ లేవు. మళ్ళీ అది కాస్మెటిక్స్ వస్తుండే, అవి వస్తలేవు.
మెస్ మెనూ ప్రకారం భోజనం లేదా?
మెన్యూనే లేదు, మెన్యూ లేదు అసలు. మెన్యూయే చూపిస్తలేరు మాకు సార్.
మెనూ లేదు సార్,
ఆ,
మెన్యూ చూపిస్తలే
ఇష్టం వచ్చింది ఇష్టం వచ్చింది పెడుతున్నారు.
టీచర్స్ ఏమో వాళ్ళ కోసం మంచిగా పక్కకు పెడితే మాకు మొత్తం నీళ్ళు కలిపింది ఇష్టం వచ్చింది
మాకు, మెన్యూనే చూపిస్తలేరు అసలుకి. ఏం మెన్యూ ఉన్నది?
మేడం ఉన్నప్పుడేమో మెనూ ఉండే, ఇప్పుడు అది కూడా లేదు మొత్తం.
ఇస్తారు.
కాస్మెటిక్స్ వస్తున్నాయి సార్, కాస్మెటిక్స్ వచ్చినట్టు కూడా తెలుస్తలే మాకు.
ఒక్క నిమిషం అట్లనే పట్టుకో అన్న. నువ్వు నువ్వు మైక్ పట్టుకొని వాళ్ళతో క్వశ్చన్స్ వేయి.
మేడం మా రంజ మేడం వార్డెన్ చేసినప్పుడు మెన్యూ ఉండే, అన్ని అన్ని రూటీన్.
అన్ని మంచి.